ఈయనెందుకు వచ్చాడు ఇప్పుడు?
నరేంద్ర, నీకోసం చాలా చోట్ల తిరిగాను బాబు. అది ఎందుకనేది ఈ సిచ్యువేషన్ చూస్తే అర్థమవుతుంది నీకు. I'm Arjun Ramesh, sub inspector of police. ఒక్క విషయం నరేంద్ర, భార్య అంటే అందరికీ ఇష్టమే, మరీ అమ్మా నాన్నలు వదిలేసేంత ఇష్టం ఉండకూడదు. మీరు వదిలేసి వచ్చేసారు కదా, మీ నాన్నగారు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారు?
బాగున్నాడు అనుకున్నారు సార్.
అదేం లేదు నరేంద్ర, పాపం ఎవరూ లేని అనాథ అయిపోయాడు. చివరికి ఆకలికి బానిస అయిపోయాడు. ఆఖరికి అడుక్కుంటున్నాడు.